ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మరొక వ్యవస్థను, ఆ వ్యవస్థకు పేరు మార్చడం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ దిశగా కూడా అడుగులు పడినాయని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వ్యవస్థ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయం. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎంతమంది వచ్చినా గ్రామ వార్డు సచివాలయాన్ని తీసుకొచ్చింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. అయితే మోందా తుఫాన్ విషయంలో గ్రామ వార్డు సచివాలయాలు ఏ విధంగా పనిచేసాయో మన ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఈ దిశగా గ్రామ వార్డు సచివాలయాలు బాగా పనిచేశాయి, ఇది తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే కదా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. దీనికి పేరు మార్చాలి, దీనిని స్వర్ణాంధ్ర సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారని చెప్పేసి విశ్వసనీయ సమాచారం. మరి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర సెంటర్లుగా మారుస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి.